Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
థర్డ్ టాపిక్ చూద్దాం. ఎండలు అంతకంతకి పెరుగుతున్నాయి. తెలంగాణలో 5 జిల్లాలకి ఆల్రెడీ ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఏప్రిల్ లోపే టెంపరేచర్ 50 డిగ్రీల్ని టచ్ చేసేలా ఉంది. వడగాళ్ళు, అతినీల లోహిత కిరణాలు ఎఫెక్ట్తో తీవ్రత ఆ స్థాయిలో ఉంది. అధిక ఉష్ణోగ్రతల క్రమంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, వీలైనంత వరకు ఎండలో బయటికి వెళ్లకుండా జాగ్రత్త వహించాలని సూచిస్తున్నారు అధికారులు.
మార్చిలోనే ఎండ దంచి కొడుతుంది. వడగాలుల ప్రభావంతో ఇప్పటికే తెలంగాణలో ఉష్ణోగ్రతలు 40 డిగ్రీలకు చేరాయి. 1-2 రోజుల్లో మరో 4 డిగ్రీలు పెరిగే అవకాశం ఉందంటుంది వాతావరణ శాఖ. ఉత్తర తెలంగాణలో పలు జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ జారీ అయిందన్నారు వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు.
తెలంగాణ రాష్ట్రంలో రోజు రోజుకి కూడా ఎండ తీవ్రత అనేది పెరుగుతుంది. ఈ రోజు రేపు కూడా ఈ యొక్క తీవ్రతను బట్టి హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. 6 జిల్లాలకు ఈ యొక్క ఎండ తీవ్రతను బట్టి ఆల్మోస్ట్ 41 నుంచి 44 డిగ్రీల వరకు కూడా ఎండ తీవ్రత అధికంగా ఉండే అవకాశం అయితే ఉంది. హైదరాబాద్లో కూడా రానున్న 2 రోజులు
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్, దాగిన ఖర్చులుండవు, మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
ఎండ తీవ్రత అనేది క్రమేపీ పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది.
రాత్రి వాతావరణం కూల్ కూల్గా ఉన్నా పొద్దున భానుడి భగభగలతో మహానగరం వేడెక్కుతోంది. మాడు పగలేలా దంచి కొడుతోన్న ఎండలతో మిట్ట మధ్యాహ్నం నిప్పుల కొలమిలా ఉందంటున్నారు నగరవాసులు.
ఎండలు మస్తు కొడుతున్నాయి అన్న, రోజుకు వారం అయిపోతుంది ఎండలు ఎక్కువ అయిపోయి. ఎండల గిరాకీ జనం ఎక్కుతలేరు.
అమీర్పేటలో 45 డిగ్రీ సెల్సియస్ పైన ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడే ఎలా ఉన్నాయంటే ఇంకా మేలో ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం ఉంది.
వడగాలుల తీవ్రతను బట్టి ఏప్రిల్కు ముందే తెలంగాణలో టెంపరేచర్ 50 డిగ్రీలను టచ్ చేసే అవకాశాలున్నాయి.
ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా కరెస్పాండెంట్ శ్రీధర్ సిద్ధంగా ఉన్నారు. శ్రీధర్, చెప్పండి, వాతావరణ శాఖ అధికారులు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు, డీటెయిల్స్ ఏంటి?
చూసుకుంటే మాత్రం తెలంగాణలో మాత్రం ఎండలు మంట పుట్టిస్తున్నాయి. ఫిబ్రవరి నెలలో మొదలైన ఎండ తీవ్రత ఇటు మార్చి మొదటి వారానికి వచ్చేసరికి మాత్రం తీవ్ర స్థాయికి చేరుకుందని చెప్పొచ్చు. దాదాపుగా చూసుకుంటే మాత్రం ఇప్పుడు ఈ రోజు మాత్రం 5 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ అధికారులు రేపటి మాత్రం ఉత్తర తెలంగాణలోని 6 జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. దాదాపుగా చూసుకుంటే మాత్రం ఈ ఫిబ్రవరి నెల నుంచి చూసుకుంటే మాత్రం ఈ మార్చి నెల వరకు కూడా మాత్రం దాదాపు 40 నుంచి 45 డిగ్రీలు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. దాదాపుగా చూసుకుంటే మాత్రం 125 సంవత్సరాలకు పూర్వం అంటే దాదాపు 1901వ సంవత్సరం నుంచి 2024 సరాసరి ఉష్ణోగ్రతలు తీసుకుంటే ఆ స్థాయిలో ఈ సంవత్సరం ఉష్ణోగ్రతలు నమోదవుతాయని వాతావరణ శాఖ అధికారులు అంటున్నారు. మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఈ మార్చి చివరాఖరికి మాత్రం ఇటు 40 నుంచి 45 డిగ్రీలు ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయంటున్నారు. ముఖ్యంగా ఈ స్థాయిలో ఎండ తీవ్రత పెరగడానికి కారణం మాత్రం ఇటు ముఖ్యంగా ఈ చెట్లు నరికివేతతో పాటు ఇటు కాంక్రీట్ కల్చర్ ఎక్కువగా పెరగడం, వాతావరణంలో పొల్యూషన్, కాలుష్యం వల్ల ఈ ఎండ తీవ్రత అనేది పెరుగుతుందని వాతావరణ శాఖ అధికారులు అంటున్నారు. ఇదే విధంగా ఇటు కాలుష్యంతో పాటు చెట్ల నరికివేత, ఈ కాంక్రీట్ కల్చర్ పెరిగితే మాత్రం ప్రతి సంవత్సరం దాదాపు 1 నుంచి 2 డిగ్రీలు ఉష్ణోగ్రత పెరిగే అవకాశాలు ఉన్నాయంటున్నారు. మొత్తం మీద చూసుకుంటే మాత్రం ఇటు గాలిలో తేమ శాతం తగ్గడం కూడా ఇటు ఉష్ణోగ్రత పెరగడానికి ఒక కారణంగా చెప్తున్నారు. మొత్తం మీద చూసుకుంటే మాత్రం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఇటు ఏప్రిల్ మే నెల వచ్చేసరికి మాత్రం 50 డిగ్రీల పైనే ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు అంటున్నారు.